పది కేజీలు మటన్ అంటే పొటేలు మాంసం, పది కేజీలు పొటేలు మాంసం గుత్తగా గ్రేవీగా చాలా టేస్టీగా బాగా ఎలా వండుకోవాలో ఈ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇదేంటంటే మా అమ్మ వాళ్ళ కొడుకు, మా మనవడు అనమాట. మా అమ్మ వాళ్ళ మనవడు ఫంక్షన్కి పొటేలు కోసుకున్నారనమాట. ఆ వీడియో నేను క్లియర్గా తీసాను అనమాట, ఆ ఫంక్షన్ వీడియో. ఇది ఫస్ట్ అయితే ఇదిగోండి, ఫస్ట్ మటన్ అయితే సన్న ముక్కలుగా కట్ చేయించుకొని శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడిగేసుకొని ఒక డేషాలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఈవిడొచ్చేసి మా అక్కయ్య అనమాట. మా అమ్మ కూతురు మా అక్కయ్య. ఇక్కడ ఫంక్షన్ చేస్తుంది మా ఊర్లోనమాట. అంకమ్మ తల్లికి కోసారనమాట పొటేల్ని అయితే వీళ్ళు. కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసుకొని, ఈ ప్రాసెస్ అంతా కొంచెం వెరైటీగా ఉందండి, అందుకనే వీడియో తీయాలనిపించి వీడియో తీశాను. ఫస్ట్ తాలింపు అలా ఏం పెట్టుకోకుండా మటన్ పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె పెట్టేసి అందులో మటన్ వేసేసి కొంచెం పసుపు వేసారనమాట. ఈయన వంట ఆయన చేస్తున్నారనమాట. మా అక్కయ్య వాళ్ళు ఎక్కడి నుంచో వంట ఆయన పిలిపించారనమాట, మాకు దగ్గర ఊర్లో ఆయన్ని. ఆయన చేస్తున్నారు. వీడియో అయితే నేను తీసుకుంటున్నాను వీడియో ఇదైతే. తర్వాత మొత్తం నేను ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి. పక్కనైతే తలకాయ కాళ్ళు అవి అవి కూడా కాలుస్తున్నారు తలకాయ మాంసం కోసం. పసుపు వేసాం కదా కొంచెం, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేస్తున్నారు. దీంట్లో తాలింపు అనేది ఏమీ వేయలేదు. కొద్దిగా ఉప్పు వేసాక ఫస్ట్ చీల్చి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఒక అర కేజీ టమాటా, ఒక అర కేజీ ఉల్లిపాయలు, ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాముల వరకు పచ్చిమిర్చి మొత్తం చీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ తీసుకొచ్చి ఉప్పు పసుపు వేసిన మటన్లో వేసేసారు. ఆయిల్ అయితే వేయలేదండి. ఇవన్నీ మగ్గిపోయే విధంగా అడుగంటకుండా కలుపుకుంటూ ఉన్నారు. సన్నగా నీరు ఊరుతుంది, మధ్య మధ్యలో మూతేస్తా తీస్తా కలుపుతూ ఉన్నారనమాట. ఇప్పుడు పుదీనా ఆకేశారు. పుదీనా వేసి కలుపు కలపకుండా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అదంతా మగ్గిపోయాక తీసి పూర్తిగా కలిపేశారండి. అసలు చాలా వెరైటీగా ఉందండి ప్రాసెస్. నేను ఎప్పుడు ఇలా మటను ఇలా వండటం నేను ఎప్పుడు చూడలేదనమాట. నీ మేము వండే ప్రాసెస్ అంతా వేరుగా ఉండిద్ది, ఈ అన్న చేసే ప్రాసెస్ అంతా వేరుగా ఉంది. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుందనమాట. చాలా వెరైటీగా వండారు అసలుకి. ప్రాసెస్ కూడా మటన్ కర్రీ కూడా అద్దిరిపోయిందండి అసలుకి. ఫంక్షన్లో అందరు తిన్న వాళ్ళు కూడా చాలా బాగుంది అని అన్నారనమాట. చాలా చాలా బాగుందనమాట. నేనైతే నిల్చొని చూస్తున్నాను ఇప్పుడైతే. అదంతా శుభ్రంగా ముక్కంతా ఉడికిపోవాలి, మెత్తబడాలి. ఈ పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ నీళ్ళు ఊరుతున్నాయి చూడండి, సన్న సన్నగా నీళ్ళు. నూనె అనేది అయిపోయినా నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి మనకైతే. మధ్య మధ్యలో తీసి కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతూ ఉండిద్దంట. మటన్ కూడా ముక్కలు ఒక సైజు ముక్కలే మీడియంగా కొట్టించుకున్నారు, పెద్దగా కాదు అలా అని చిన్నగా కాదు. ఇప్పుడు ఈ మటను బాగా నీళ్ళన్నీ ఇనిగిపోయాక ఆరు లీటర్లు సుమారు నీళ్లు పోసారు. పది కేజీలు మటన్కి, అంటే పది కేజీలు పొటేలు మాంసానికి ఆరు లీటర్లు ఆరు లీటర్లు ఆరు లీటర్లన్నర నీళ్లు పోసారు. పోసి ముక్కంతా బాగా ఉడికిపోవాలంటండి. ఈ నీళ్ళల్లోనే కలుపుకుంటూ ఉన్నారు నాలుగైదు సార్లు మూతలు పెడతా. మినిమం రెండు గంటల సేపు ఉడికిచ్చారు గ్యాస్ పొయ్యి మీద. కట్ల పొయ్యి మీద అయితే గంటన్నర మధ్యలో అయ్యేదంట.
ఏదైనా పొటేలు మాంసం అనేది మూడు గంటలు రెండు గంటలు పట్టిద్దంట. అది చిన్న పొటేలైనా పెద్ద పొటేలైనా యాభై కేజీలు వేసుకున్నా, పది కేజీలు వేసుకున్నా, ఇరవై కేజీలు వేసుకున్నా దబరా మంటను బట్టి మూడు గంటలు మినిమం పట్టిద్దంట. ముక్క చూస్తున్నారండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాడు అనమాట ఆయన వంటన్న. అది ముక్క ఉడికిందా లేదని. ముక్క ఉడికాక నైంటీ పర్సెంట్ ముక్క ఉడికాక ఏడు వందల యాభై గ్రాములు సుమారు శనగ నూనె వేశారు. శనగ నూనెనండి వేసింది, ఏడు వందల యాభై గ్రాములు శనగ నూనె వేసి మళ్ళీ మూత పెట్టేశారు. మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కలిపి ఒక పది నిమిషాల పాటు ఉడకనిచ్చాక మూడు వందల గ్రాములు అల్లం, మూడు వందల గ్రాములు వెల్లుల్లి పేస్టు, అది మూడు వందల గ్రాములు, ఇది మూడు వందల గ్రాములు మెత్తగా మన ఇంట్లో మిక్సీ పట్టుకున్నదేనండి. వేసి బాగా పూర్తిగా కలిపేశారండి. దాన్ని కలిపేసినా కూడా చిక్కదనం రాలేదు కదా. చూడండి అసలుకి చిక్కదనం ఎలా వచ్చిందో, అంత భలే వెరైటీగా ఉంది ప్రాసెస్ అయితే. మొత్తం కలిపేసుకున్నాక మళ్ళీ ఒక పది నిమిషాల సేపు ఉడికిచ్చారండి. పది నిమిషాలు ఉప్పు చాలపోతే మళ్ళీ మధ్యలో కొంచెం ఉప్పు వేశారు చెక్ చేసి, కొంచెం పసుపు వేసారనమాట మధ్యలో, మళ్ళీ ఇంకా పచ్చగా లేదని ఫస్ట్లో వేసారు కదా కొంచెం, అది సరిపోలేదని మళ్ళీ కొంచెం పసుపు అనేది వేసారనమాట. ఇంక ఇప్పుడైతే కారం వేసుకోవడానికి రెడీ చేస్తున్నారండి. కారం వచ్చేసి మసాలా కారము, మామూలు కారము రెండు కారాలు వాడారు. నేనైతే గడ్డు కారమే వాడతారని తెలుసు నాకు ఇన్నాళ్ళు. ఇట్లా మసాలా కారం వేస్తారు పొటేల్ మాంసంలో అనని నాకైతే తెలియదు అనమాట మటన్లో. ఇదిగోండి గడ్డు కారం వచ్చేసి నేను ఆయన్ని అడిగాను అనమాట, ఉజ్జాంపుగా ఎంత వేస్తున్నారన్న అని అడిగితే ఆయన చెప్పారు నాకు. అసలు హిసికిచ్చుకోలేదు, ఏమన్నా అంటాడేమో అన్నీ అడుగుతుంటే, అంటే నాకు కొన్ని తెలుసు, ఈ ప్రాసెస్ అంతా వెరైటీగా ఉంది కదా అని ఆయన అడిగాను అనమాట. కొన్ని కొన్ని విషయాలు చెప్పారనమాట. ఇట్లా యూట్యూ అదిగోండి కారం పావు కేజీ సుమారు వేసాడు. గడ్డు కారం పావు కేజీ, రెండు వందల యాభై గ్రాములు గడ్డు కారము, మళ్ళీ ఇంకొక రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు కాదు రెండు వందల గ్రాములు వచ్చేసి మసాలా కారం వేసాడు. మసాలా కారం వేశారు, వేసి మొత్తం కలిపేశారనమాట. కలిపేసిన ఇంకా చిక్కదనం రాలేదు కదా, దీంట్లో ఇంకా సీక్రెట్ మసాలాలు ఉన్నాయి, ఇప్పుడు అన్నీ చూపిస్తాను నేను. ఇవన్నీ వేసాక మళ్ళీ ఒక పది నిమిషాల పాటు ఉడకనిచ్చాడు. ముక్క అయితే చిదిరిపోలేదు ఇంతసేపు ఉడికినా కానీ. వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి జీడిపప్పు, పుచ్చపప్పు, ఇంకొకటి వచ్చేసి జీడిపప్పును పుచ్చపప్పు, నువ్వులు నువ్వులు ఈ మూడు మూడు వందల గ్రాములు, నువ్వు నువ్వులు వంద గ్రాములు, జీడిపప్పు వంద గ్రాములు, పుచ్చపప్పు వంద గ్రాములు మొత్తం కలిపి ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాడు ముక్క చెదిరిపోయిందేమోనని. మూడు కలిపి మిక్సీ వేసుకొచ్చారు మా అక్కయ్య వాళ్ళు. అదిగోండి బాక్సులో ఆ మూడు పొడి వేసేసాడనమాట. ఆ పొడేసి కలిపేశారనమాట. జీడిపప్పు, పుచ్చపప్పు, నువ్వులు, నువ్వుల పొడి ఈ మూడు కలిపి మిక్సీ ఆడిచ్చారు. అది వంద గ్రాములు, అది వంద గ్రాములు, అది వంద గ్రాములు. ఇది వచ్చేసి మటన్ మసాలా అంట. అది వంద గ్రాములు మటన్ మసాలా వేశారు. ఈ మసాలా వేయగానే స్మెల్ వచ్చింది, అసలుకి అరోమా సూపర్ స్మెల్ వచ్చిందనమాట. ఆ మట ఆ మటన్ మసాలా వేసి ఆ కూర అంతా కలదిప్పారు. కలదిప్పాక అసలు ఆ మెల్ల అంతా స్మెల్ నిండిపోయింది, అంత మంచిగా వచ్చింది స్మెల్ ఆ మసాలా వేయంగానే. చూసారా కూర కూడా గ్రేవీ బాగొచ్చింది. బట్ ఇంతకన్నా ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలని అడిగాము మేము. అది కూడా మళ్ళీ ఎలా చేయాలో కూడా అది కూడా చూపించేసాము ఈ వీడియోలోనే, మీరు చూడండి పూర్తిగా అర్థమైద్ది. మా తమ్ముడు ఈ వీళ్ళ అబ్బాయిది అనమాట, వీడిదే మొక్కుబడి పొటేలు కోసుకుంది వీడే మా తమ్ముడు. శుభ్రంగా వచ్చి మధ్యలో ఒకసారి కలిపాడనమాట. కలిపి ఉప్పు కారాలు చూసుకోండి మీకేమన్నా, అదే వంట చేసే ఆయన అన్న అడిగారనమాట, మీకేమన్నా ఉప్పు కారం తగ్గిందేమో చూసుకోండి అన్న, నా లెక్కలో వేసా కదా ఇప్పుడైతే అడ్జస్ట్ చేయగలుగుతాను, మీకేమైనా ఉప్పు దా తక్కువగా కావాలా కారం ఎక్కువ కావాలంటే చూస్తున్నాడు వాడు. ఫస్ట్ వాడు చూశాడు, చూసి మళ్ళీ ఇటువైపు నేను వీడియో తీస్తున్నాగా నన్ను కూడా చూడమన్నాడు అనమాట. వీడియో కట్ చేసి నేను కూడా చూశాను, సరిపోయినాయి అన్నీ బాగానే. వాడు ఏం చెప్పాడంటే అదిగో కొబ్బరి పొడి వేస్తున్నారండి, మాకు ఇంకా గ్రేవీ సరిపోదు, ఇంకా గ్రేవీ గుత్తగా కావాలి, ఇంకొంచెం లూజుగా ఉండాలి మాకు అని నన్ను అడిగాడు. సరేనని కొబ్బరి పొడి తెప్పించి మూడు వందల గ్రాములు కొబ్బరి పొడి వేసి అదంతా కలిపారండి. కొబ్బరి పొడి వేసాక మరి గుత్తగా రావాలంటే ఇప్పుడు నీళ్లు పోస్తే చప్పబడిపోయింది కూర, అందుకని చెప్పి రెండు లీటర్లు నీళ్లు పక్కన ఒక గిన్నెలో పక్కన పొయ్యి మీద పెట్టేసి బాగా నీళ్లు తెరలగాగనిచ్చాము. నీళ్లు తెరలగాగనిచ్చాక చూసారా కూర అంతా చిక్కబడిపోయింది, తిక్కుగా అయిపోయింది. ఈ తిక్కుదనాన్ని కొంచెం పలసగా కావాలని చెప్పాము. ఇంకా రెండు లీటర్లు కాచిన నీళ్ళు అనేవి రెండు సార్లుగా పోసారు, ఒకేసారి పోయకుండా ఫస్ట్ కాసిన పోసేసి ఒక లీటరు లీటర్ బావు వరకు పోసేసి కలిపి చెక్ చేసి చూడండి చూసుకోండి సరిపోయిద్దా అని అడిగారు ఆయన. లేదు లేదు ఇంకొంచెం లూజ్ చేయండి, ఇంకో మంట తగిలితే మళ్ళీ టైట్ అయిపోయింది కదా అన్నారు. ఆ ఉన్న వాటర్ ఇంకా గిన్నెలో ఉన్నాయి కదా ఒక అర లీటర్ వరకు వాటరు, రెండు లీటర్లు కాచి పెట్టుకున్నాం పక్కన అని చెప్పా కదా నీళ్ళైతే, అర లీటర్ వాటర్ కూడా పోసేశారు. ఇదిగోండి చూడండి పోస్తాడు, అదిగోండి అర లీటర్ నీళ్ళు కూడా పోసేసి ఒకరసేపు ఉడకనిచ్చాక పుదీనాకు కొత్తిమీర అన్నీ వేసి ఒకరసేపు ఉడకనిచ్చాక కలిపేశారండి. చాలా గుత్తగా గ్రేవీగా టేస్ట్ కూడా అద్దరిపోయింది. వీడిద ఫంక్షను, ఆయన మా మామయ్య. ఇక్కడ మధ్యలో డ్రెస్ వేసుకొని నిల్చున్నామా మా అక్కయ్య అనమాట, మా చిన్న అక్క ఆమె. నువ్వేంది అలా ఉండవు ఆమెంది ఇలా ఉందని అడగకాకండి, నేను లావు, మా అక్కయ్య వాళ్ళందరూ సన్నగా ఉంటారు. ఆ మా అక్క అనమాట. ఇందాక చూపించిన పెద్ద ఆమె, ఏమో చిన్న మా అక్క వాళ్ళిద్దరు. లాస్ట్లో ఫైనల్ వచ్చేసి పుదీనాకు కొత్తిమీర వేసి గరం మసాలా వేసారు. లాస్ట్లో గరం మసాలా వేసి చూసారా కూర ఎంత గ్రేవీగా గుత్తగా చిక్కగా ఉందో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.